హాయ్ అండి, welcome to Rani YouTube channel. Hi అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే ఈ వీడియోలో మీకు శారీకి కుర్చీలు ఎలా వేయాలి, ఎలా సింపుల్గా వేయాలో వీడియోలో మీకు లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు. అలాగే ఇందులో నేను థ్రెడ్స్ తోటే ఓన్లీ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇంకా మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకేనా సిస్టర్స్? శారీకి నేను 3 కలర్స్ థ్రెడ్ తీసుకున్నానండి. అలాగే మనకి మంచం అంటే డబుల్ కోట్ మంచం కాకపోయినా బయట పట్టు మంచం ఉంటుంది కదా, దానిపైన శారీ పెట్టేసుకొని అంచు బయటకు వచ్చేలాగా పైన ఒక దుప్పటి ఉంటుంది కదా, పరుపు, ఆ పరుపు వేసేయండి. తర్వాత మనం థ్రెడ్స్ అనేవి పైన ఒక ప్యాడ్ తీసుకొని ప్యాడ్ చుట్టూ ఒక 60 టైమ్స్ అలాగా చుట్టండి. మనకి ఎంత లావు కావాలో అంత లావు తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలా లావు వచ్చిన తర్వాత దాన్ని మనం ఒక మూడేసి ఒక పక్కన పెట్టుకోవాలి.
ఈ పార్టీ నెక్స్ట్ అంటే యేసుక్రీస్తు పౌలని
చూడండి, మనకు సరిపోయిందా లేదా అని చూసుకొని సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలి.
యేసు మా ప్రయాణించబడి
మనం గట్టిగా పట్టుకోవాలండి, లేకపోతే పోగులు పోగులుగా ఏ థ్రెడ్కి ఆ థ్రెడ్ ఊడిపోయిద్దండి.
ఆరాధించిన ఎలాగైనా ఆ మతపెద్దలు మర్చిపోతారు.
చాలా గట్టిగా పట్టుకొని అక్కడ లాస్ట్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ దగ్గర ఒక నాట్ వేసుకుని గట్టిగా అలాగే వేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి.
ఈ జీవించింది ఎక్కడ? ఆదాము ఏడెనిమిది చేసినప్పుడు తన తండ్రి ఆలోచించి అతని శాసనరాజు దోమల్లాగా, బొద్దింకల్లాగా, ఎనిమిది చెట్టులాగా
అలాగే మనకి ఎంత సరిపోయిద్దో చూసుకోవాలి. ముందే చుట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, తొందరగా మనం కుర్చీలు అనేది వేసుకోవచ్చు చాలా ఈజీగా కూడా.
కనులాగించాడు.
ఇలాగా కూడా మనం చిన్న మడత పెట్టుకొని సింగిల్ కుర్చీలు చేసుకోవాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
ఏం చేశారు? చేశారు. బయటికి వెళ్ళి మరలా ఈ యొక్క పద్ధతులు వారి చాలా
అలాగే నా దగ్గర థ్రెడ్ అనేది సిల్క్ థ్రెడ్ లేదు, అందుకని మిషన్ థ్రెడ్ తీసుకొని రెడ్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను.
వాళ్ళ తిరుగుతారు, వాళ్ళ కోపాన్ని మళ్ళీ కోపం పాకిస్తాన్ పట్టుకున్న
అది ఒక లైన్ అయితే సరిపోయింది. అలాగే గ్రీన్ అయితే 3 టైమ్స్ తీసుకున్నానండి, 3 తాళ్ళ కింద తీసుకున్నాను.
అది తిరుగుబాటు తత్వాన్ని రెచ్చగొట్టి ఆడుకుంటున్న వ్యక్తులు పాకిస్తాన్ ప్రజలు ఏం పాపం చేశారు?
చుట్టడం చాలా లేట్ అవుతుంది థ్రెడ్, అందుకని స్పీడ్గా పెట్టాను.
వాళ్ళు చిన్నపిల్లల పాపం చేశారు?
ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడా కూడా మీరు పోగులు అనేది వదిలేకండి, ఎందుకంటే అది వదిలేస్తే చాలా లేట్ అవుతుంది, పోగులు పోగులుగా వచ్చేస్తుంది, ఎంత కష్టపడినా వేస్ట్ అయిపోద్ది.
ఇలాంటి వారి కావాల్సిన మరణం కావాలి. ఈ పోరాటానికి తగ్గకపోతే ఇదే ఈ వారు
అలాగే మీ దగ్గర చిన్న నీడిల్ ఉంటుంది కదా సూది, ఆ సూదికి 2 పోగుల కింద గోల్డ్ థ్రెడ్ అనేది చుట్టుకోండి.
దీనికి క్రిటికల్ చేసుకోవడానికి ఈజీ రహస్యంగా ఉంది. బాబా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ life and tax evasion మీ ఎకనామిక్ క్రైమ్ చేయబోతున్నారు నాకు తెలియదు అనుకుంటున్నావా?
అలాగే మన దగ్గర ఉన్న first red colour వేస్తున్నాను శారీకి. నా దగ్గర దబలం ఉంది, ఆ దబలం తీసుకుని దాంట్లోకి not వచ్చేలాగా దుచ్చుకున్నాను.
24/7 you are being watched. Download విపరీతంగా యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
దుచ్చుకొని అలాగే చీరకి వేస్తున్నానండి.
మహాదేవ్ అందుకే
చూడండి, నేను ఇక్కడేమో పూసలు కానీ ఏం పెట్టట్లేదు.
అంటే నందమూరి మనోహర్
ఓన్లీ చీరకి thread వేసేసి పైన ఏమన్నా గోల్డ్ థ్రెడ్ అనేది స్టిచ్ చేస్తున్నాను.
But you are Nandamuri Mahadev.
మనకి ఎంత లెంత్లో కావాలో చూసుకొని 1 ఇంచియో లేకపోతే 2 ఇంచెస్ మన ఇష్టం అది. అలాగే నాట్ అనేది కిందకు వచ్చేలాగా గోల్డ్ థ్రెడ్తో రౌండ్గా చుడుతున్నాను. అలా అయితే లుక్ బాగుంటుందండి. నేను చీర ఏమోనా గ్రీన్ కలరు, అంచు ఏమోనా రెడ్ కలర్ అండి. అందుకని ఇలాగ తీసుకున్నాను. చాలా సింపుల్గా ట్రై చేశాను. అలాగే మనకి ఇంట్లో శారీస్ కూడా కుట్టుకుంటే చాలా లుక్ అనేది గ్రాండ్గా ఉంటుంది. మనకి వీడియో కూడా వస్తుంది కదని నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చూడండి. అలాగే అక్కడక్కడ రెడ్ కలరే పెట్టాను, మధ్యలో అయినా గ్రీన్ పెట్టాలని. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను అలాగే ఇచ్చుతున్నాను. గట్టిగా పట్టుకుని లేకపోతే ఊడిపోద్ది. అలాగే గోల్డ్ కలర్ తీసుకొని మనం గోల్డ్ కలరు బయటకు వచ్చేలాగా, అంటే కనిపించేలాగా, మంచి లుక్ వచ్చేలాగా గోల్డ్ కలర్ని యూజ్ చేయడానికి నాట్ పడితే ఎక్కడ థ్రెడ్ అనేది లూజ్ అవ్వకుండా గట్టిగా వేయాలి. మొత్తం కూడా రౌండ్ అప్ చేసేయాలి. రౌండ్ అప్ చేసి నాట్ అనేది స్ట్రాంగ్ వేయాలండి. చూడండి ఎలా వేస్తున్నాను నేను. బయటికి గోల్డ్ కలరు లుక్ అనేది సింపుల్గా కనిపిస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇది మిషన్ థ్రెడ్ కదా, అందుకని కొంచెం అలా కనిపిస్తుంది, లేకపోతే బాగా కనిపించను. అంటే ఓన్లీ గ్రీనే వేద్దాం అనుకున్నా, గ్రీనే ఓన్లీ ఏం బాగుంటుందని ఇంకా రెడ్ అనేది యూజ్ చేస్తున్నాను. ఒక సిస్టర్ అన్నారు, అక్క నువ్వు మాట్లాడవా ఏంది, అన్ని మ్యూజిక్స్ పడుతున్నావు లేదా సాంగ్స్ పడుతున్నావు అని సిస్టర్ అనేది కామెంట్ చేశారు. ఎందుకంటే సిస్టరు మనం ఏం చెప్తున్నామో అదే కొంచెమే చెప్పగలం, కానీ మొత్తం ఏం చెప్పగలం అసలు. అందుకని మనం చూపించేదే చెప్పగలం కదా. అందుకనే నేను ఎక్కువ బాగా మాట్లాడడం అని కాదు, ఏం మాట్లాడాలో అర్థం కాక నేను ఏదో చిన్న వీడియోల కింద పెడుతున్నాను. అదే మిషన్ కుట్టినాయి అనుకో మాట్లాడగలం కదా, అందుకని మిషన్ పెడతాను అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు. నేను కొత్తగా వచ్చాను కదా, అంటే పెద్దగా ఎవరికి తెలియదు కదా.
అందుకని మాట్లాడడం అనేది ఎక్కువగా మాట్లాడను. ఏదో చిన్న చిన్న షార్ట్స్కి అయితే మాట్లాడుతున్నాను. అలాగే బ్లౌజెస్ కటింగ్కి కూడా మాట్లాడుతున్నాను సిస్టరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. చూడండి చాలా చిక్కు పడుతుంది, చాలా జాగ్రత్తగా. చూసారా ఆ థ్రెడ్కి ఈ థ్రెడ్కి ఎంత తేడా వచ్చిందో, మిషన్ థ్రెడ్కి మామూలు సిల్క్ థ్రెడ్కి.
మహాదేవి టచ్ చేస్తే మన దేశ
చూడండి ఎంత లుక్ వచ్చిందో. మధ్యలో గ్రీన్ వేస్తే అంటే మనం సైజ్ అనేది లాస్ట్ కటింగ్ చేస్తాను. అలాగే రెడ్ మధ్యలో 4 లేయర్స్ అంటే 4 గ్రీన్ పెట్టానండి కుర్చీలు. ఇలా స్టిచ్చింగ్ చేశాను చీర మొత్తం కూడాను. చాలా 2 అవర్స్ పట్టింది నాకైతే మాత్రం. అందరికీ ఎంత టైం పడుతుందో తెలియదు కానీ మధ్యలో నేను కట్ చేశాను, ఎందుకు వీడియో లెంత్ అవుతుంది కదా అని. మన దగ్గర దెబ్బలు ఉన్నదనుకోండి చాలా ఈజీగా, ఎలాగంటే ఎవరికి పూసలు అవసరం లేదనుకోండి వాళ్ళకి ఇలా మరి థ్రెడ్ అంతా ఎక్కాలి కదా, అందుకే దబలం అయితే సరిపోతుంది. అందుకని నేను ఒకసారి తీసుకున్నా షాప్కి పోయి. అదేది చాలా ఈజీగా కూడా మనము ఎక్కించుకోగలము. చూడండి ఎంత బాగా బాగా దిగుతుందో. అలాగే మామూలు చిన్న సూదులు అనుకోండి అసలు కుట్టలేము మనం అసలు. ఈ థ్రెడ్ అంతా కూడా పోదు, ఈ పోగులన్నీ. చూసారా ఎంత బాగుందో. నేనేం ఓన్లీ పూసలు అటు వేయలేదండి. ఈసారి పూసలు తీసుకుంటే పూసలతో కూడా కుచ్చులేయడం ఎలాగో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
నాకు గోదావరి డెల్టాలో 8 వేల కోట్లు అన్నారు.
ఇంకేటండి చెప్పండి. చూడండి ఎంత ఈజీగా చేశానో. మన శారీస్ మనమే స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా చిన్నపిల్లల ఫ్రాక్లు ఏమన్నా కానీ, అంటే నా దగ్గరికి వచ్చినయే నేను కటింగ్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే విడిగా తీసి అన్నీ వీడియో కోసమే కటింగ్ చేసి పెట్టి కుట్టినా కూడా నాకు ఏం పాపలు లేరు, పిల్లలు లేరు కదా, బాబులే కదా ఉన్నారు. వాళ్ళు ఈ షర్ట్లు ప్యాంట్లు కుట్టాలి. అవి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. షర్ట్ కానీ ప్యాంట్ కానీ నేను కటింగ్ చేసి పెడతాను. ఇంతేనండి. చూడండి ఎంత బాగున్నాయో కుర్చీలు. హలో సిస్టర్స్, ప్లీజ్ చూడండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి సైజు ఎంతవరకు కావాలో ఆ సైజు వరకు మనం కట్ చేసుకుంటున్నాము.
నాకు ఎవరు ఫోన్ పట్టుకునే వాళ్ళు కూడా లేరు. అటు ఇటుగా పెడుతున్నాను. స్టాండ్ తీసుకున్నా కానీ అది ఫోన్ గట్టిగా పట్టుకోవట్లేదు. ఆల్రెడీ నా ఫోన్ పోయింది. ఇది మా ఆయన ఫోను. మా ఆయన ఫోన్లో నా సిమ్ వేసి వాడుతున్నాను ప్రజెంట్. ఎన్నాళ్ళు వచ్చిద్దో తెలీదు. ప్రస్తుతానికైతే ఇదే ఫోన్ ఇద్దరికీ కూడా. మా ఆయనకి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, వీడియోలు తీస్తే తిడుతున్నారు. అందుకని చాలా జాగ్రత్తగా తీసి ఆయనకు తెలియకుండా తీసి పెడుతున్నా. ఆయనే తెలుసు. ఎంత డబ్బులు వస్తాయిలే యూట్యూబ్లో, ఎందుకు పెడతావు అన్నట్టు మాట్లాడుతున్నారు. టైం బాగుంటే ఏదన్నా వస్తుందైనా ఒక నమ్మకం అంతవరకే. ఓకేనండి, చీర కుర్చీలు రెడీ అయిపోయాయి. మీ శారీస్కి మీరే కుట్టుకోవచ్చు. అలాగే కస్టమర్స్ ఎవరన్నా ఇస్తే కూడా మీరు కుట్టుకోవచ్చు. అలాగే నేను ఒక వీడియోలో నేను మిషన్ మీద కూడా ఎలా కుట్టాలో కూడా చూపించాను కదా. ఇదేనండి శారీ. శారీకి నేను కుర్చీలు కుట్టాను. ప్లీజ్ అండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మేము సక్సెస్ అవుతాం కదండి. Thank you friends అందరికీ.